నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. పానగల్ మండలం మహమ్మదాపురం గ్రామం పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన పూర్వ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులతో సమావేశమయ్యారు. ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమావేశానికి మండలంలోని వివిధ గ్రామ విద్యార్థులు హాజరైనారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు లంకల విజయ్, డీలర్ వెంకటస్వామి, డీలర్ రాములు, ఈర్ల మహేష్, గంగాధర్, అశోక్ తదితరులు. Reporting S R seven T V news, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
మండలం మహమ్మద మహమ్మదాపూర్ గ్రామం ఉన్నత పాఠశాలలో మన తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్యాచ్ వరకు వివిధ గ్రామాల్లో చదివినటువంటి, మహమ్మదాపూర్ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకున్నటువంటి అందరూ ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు సమావేశం కావడం జరిగింది. మనకు తొంభై ఐదు నుంచి తొంభై ఆరు బ్యాచ్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్యాచ్ వరకు వివిధ గ్రామాలలో దొండాయిపల్లి, రాయన్పల్లి, చింతకుంట, బుసిరెడ్డిపల్లి, మహమ్మదాపూర్ మరియు కొత్తపేట వివిధ గ్రామాలలో మహమ్మదాపూర్ స్కూల్లో చదివి వివిధ ఉన్నత శిఖరాలు అధిరోహించినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా హైదరాబాద్లో కానీ మరియు మన చుట్టుప్రక్కల వనపర్తి కానీ పాన్గల్లో కానీ ఎక్కడైనా స్థిరపడినటువంటి వాళ్ళందరూ కూడా రేపు వచ్చే ఆదివారం పద్నాలుగో తారీఖు సెప్టెంబరు మన హైదరాబాదులో గచ్చిబౌలి దగ్గర అంజయ్య నగర్లో సగర సంఘం దగ్గర అందరూ సమావేశమై మరియు మన పూర్వ విద్యార్థులందరినీ కూడా మనం అందరం కలుసుకొని మరియు గ్యాదరింగ్ చేసుకొని మన యొక్క వచ్చే సంవత్సరం ఇప్పుడు జనవరిలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ముప్పై సంవత్సరాల సందర్భంగా ఘనంగా నిర్వహించుకొని మన బ్యాచ్ వాళ్ళందరినీ కూడా అందరినీ కూడా కలుసుకోవాలని మరియు ఈ కార్యక్రమానికి అందరి తోడ్పాటు అవసరం కాబట్టి ఈరోజు ఏదైతే గ్రామంలో నుంచి రాని వాళ్ళు, బ్యాచ్ల నుంచి రాని వాళ్ళు రేపు ఆదివారం ఖచ్చితంగా అటెండ్ అయ్యి ఈ సమ్మేళనాన్ని, ముప్పై సంవత్సరాల సమ్మేళనాన్ని మీరు విజయవంతం చేస్తారని మన కమిటీ సభ్యులను ఈరోజు కొంతమందిని అడ్హాక్ కమిటీలో తీసుకోవడం జరిగింది. ప్రతి బ్యాచ్ నుంచి ఒకరిని ఇద్దరిని, ప్రతి గ్రామం నుంచి ఒకరిని ఇద్దరిని అడ్హాక్ కమిటీలో తీసుకోవడం జరిగింది. వారి యొక్క పేర్లను కూడా మీకు గ్రూప్లలో అందరికి షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈరోజు అటెండ్ కాని వాళ్ళు ప్రతి ప్రతి మీటింగ్కు మళ్ళీ కంపల్సరీ అటెండ్ కావాలని కోరడమైనది.
లో చదివి వివిధ ప్రాంతాల్లో మరియు వివిధ వృత్తుల్లో స్థిరపడినటువంటి పూర్వ విద్యార్థిని విద్యార్థులందరి కొరకై ఈ రాబోయే జనవరి నెలలో ముప్పై సంవత్సరాల అల్యూమిని వేడుకలను నిర్వహించాలని పూర్వ విద్యార్థులందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. దీనికి సన్నాహకంగా ఇప్పటికే ఒక మూడు దఫాలుగా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే రేపు ఆదివారం తేదీ ఎంత పద్నాలుగు పద్నాలుగు తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు హైదరాబాద్లోని గచ్చిబౌలి అంజయ్య నగర్ సగర సంఘం బిల్డింగ్ లోపల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కు మాందాపూర్ పాఠశాలలో చదివి హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పూర్వ విద్యార్థులందరినీ ఆహ్వానించడం జరిగినది. కాబట్టి ఈ మీటింగ్కు అందరూ పెద్ద ఎత్తున హాజరై మనం అనుకున్న లక్ష్యాలను చేరాలంటే అందరూ పెద్ద ఎత్తున హాజరై దాన్ని ముందరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆదివారం మీటింగ్ తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను.
ఎస్ఎస్సి బ్యాచ్ ఈరోజు మా ఎస్ఎస్సి బ్యాచ్ తొంభై ఆరు తొంభై ఏడు మార్చిలో చదివినటువంటి వాళ్ళు మహమ్మదాపూర్ గ్రామంకు ఇచ్చేసి మేము ఈ మీటింగ్కి హాజరు కావడం జరిగింది. తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు ముప్పై సంవత్సరాలు ముప్పై బ్యాచీలు అందరు కలుసుకోవాలి కాబట్టి రేపు వచ్చే సంవత్సరం జనవరిలో అందరం కలుసుకోవాలి కాబట్టి మేము వచ్చి ఈ మీటింగ్కి హాజరు కావడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా హాజరు కాని వాళ్ళు రేపు హైదరాబాద్లో మీటింగ్ ఉంటుంది. ముప్పై సంవత్సరాల సందర్భంగా అందరం కలుసుకొని మనం కార్యక్రమం ఎలా చేయగలుగుతాము, ఏ విధంగా ఫండ్ కలెక్ట్ చేయగలుగుతాము, మనం ఒక కమిటీ చేసుకొని దాంట్లో అధి అధికారులు ఎవరుంటారు మరియు ఫైనాన్షియల్గా ఎవరుంటారు మరియు కార్యక్రమ కార్యక్రమంలో అందరం మాట్లాడుకొని మనం విజయవంతం చేసుకోవాలని. ఇప్పుడు ఈ కార్యక్రమానికి రాని వాళ్ళు మన S S C batch ninety six ninety seven మార్చి మహమ్మదాపూర్లో చదివినటువంటి వాళ్ళు అందరు రావాలని కోరడం అయినది. ఇట్లు మీ నీరడి ఆనంద్ సాగర్, బాలయ్య, రాములు, మహమ్మదాపూర్ గ్రామం.
ఈ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్కి సంబంధించిన మా తోటి చదువుకున్న మా పూర్వ స్నేహితులు మరియు హైదరాబాదులో, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, మా క్లాస్మేట్స్ ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో ఇదే సందేశ సందేశం అనుకొని, ఇదే ఆహ్వానం అనుకొని పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ ఆదివారం రోజున ఈ అంజయ్యనగర్ సాగర సంఘం దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయుటకు నిశ్చయించడం జరిగింది. కావున తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్కి సంబంధించిన మా తోటి విద్యార్థి విద్యార్థులు, మా స్నేహితులు కంపల్సరిగా ఆ రోజు మాత్రం ఆ మీటింగ్కి హాజరు కాగలరని మా యొక్క మనవి. తొంభై ఏడు తొంభై ఎనిమిది తరఫున ఆహ్వానం పలుకుతున్నాం.